హలో అండి, welcome to Kammani Vantalu. ఒక మంచి టేస్టీ కేక్ రెసిపీని చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఇంట్లోనే ఎలా చేయాలో చూపిస్తాను. మెయిన్గా ఇంట్లో ఉండే వాటితోటే మీకు తెలిసిన ఐటమ్స్తోనే చేస్తున్నాను. ఎగ్స్ కానీ మైదా కానీ ఓవెన్ ఇవేమీ లేకుండా చాలా సింపుల్గా ఓరియో బిస్కెట్స్తో ఈ కేక్ని ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చేసినా బెస్ట్గా వస్తుంది. నేను ఫస్ట్ టైం చేశాను. టేస్ట్ మాత్రం చాక్లెట్ కేక్ ఏ మాత్రం తీసిపోదు, అంత బాగుంది. తింటుంటే సాఫ్ట్గా స్పంజీగా చాలా చాలా బాగుంటుంది. మరి నోరూరించే ఓరియో కేక్ని ఎలా చేయాలో చూసేయండి. ఫస్ట్ మనం ఓరియో బ్యాటర్ని కలపడానికి ముందే కేక్ ప్యాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా ఒక రౌండ్గా ఉండే గిన్నెని తీసుకోవాలి, లేదా మీ దగ్గర కేక్ ప్యాన్ ఉంటే దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే కొద్దిగా మైదా పిండిని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల కేక్ అడగంటకుండా ఈజీగా వచ్చేస్తుంది తీసేటప్పుడు. లేదా మీ దగ్గర బటర్ పేపర్ ఉన్న మైదా ప్లేస్లో మీరు బటర్ పేపర్ని కూడా వేసుకోవచ్చు. సో ఇలా రెడీ చేసుకొని కేక్ గిన్నెని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కేక్ని బేక్ చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలాంటి ఒక మందంగా ఉన్న గిన్నెని పెట్టుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు వేడి చేయాలి. ఈ గిన్నె వేడయ్యేలోగా కేక్ కోసం బ్యాటర్ని చేసుకోవాలి. ఇక్కడ నేను కేక్ కోసం ఓరియో బిస్కెట్స్ని వాడుతున్నాను. 5 ప్యాకెట్స్ ఓరియో బిస్కెట్స్ని తీసుకున్నాను. ఒక్కో దాంట్లో 5 బిస్కెట్స్ ఉన్నాయి. మొత్తం 25 బిస్కెట్స్ వస్తాయి. ఈ బిస్కెట్స్తో కేక్ చేస్తే స్పాంజీగా టేస్టీగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఈ బిస్కెట్స్ అన్నీ ఒక దాంట్లోకి వేసుకొని తర్వాత ఓరియో బిస్కెట్స్లోని వైట్ క్రీమ్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ వైట్ క్రీమ్ ఏం వేస్ట్ అవ్వదు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇలా అన్ని బిస్కెట్స్లోని క్రీమ్ని సపరేట్ చేశాక ఒక మిక్సీ జార్ని తీసుకొని ఈ బిస్కెట్లన్నింటినీ చిన్న చిన్న ముక్కలుగా చేసి మెత్తగా సాఫ్ట్గా అయ్యే వరకు మిక్సీ పట్టాలి. ఏమాత్రం ఉండలు లేకుండా సాఫ్ట్గా మిక్సీ పట్టాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టిన దాన్ని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు కాచి చల్లార్చిన చిక్కటి పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఈ బ్యాటర్ అనేది మీకు కలిపేటప్పుడే అర్థమవుతుంది పాలు ఎన్ని పడతాయి అనేది. ఇలా కలిపేటప్పుడు ఒకే డైరెక్షన్లో ఇలా తిప్పుతూ మాత్రమే కలుపుకోవాలి. నాకు మాత్రం ఒక కప్పు పాలు సరిపోయాయి. మీరు తీసుకునే బిస్కెట్స్ని బట్టి చూసుకొని పాలను వేసుకోవాలి.
ఇలా అంతా కలుపుకున్నాక 2 స్పూన్ల చక్కెరను వేసి కలుపుకోవాలి. చక్కెర అనేది పూర్తిగా ఆప్షన్, వేయకపోయినా పర్లేదు, వేస్తే మాత్రం కేక్ స్వీట్నెస్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఒక ఈనో ప్యాకెట్ని వేసుకోవాలి. ఈనో వద్దు అనుకుంటే కనుక ఒక స్పూన్ బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. ఈ ఈనో పైన కొన్ని పాలను వేసుకొని మళ్ళీ ఒకే డైరెక్షన్లో బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇలా కలిపిన కేక్ బ్యాటర్ని రెడీ చేసిన కేక్ గిన్నెలోకి ఈ బ్యాటర్ని ట్రాన్స్ఫర్ చేయాలి. ఇలా మొత్తం కేక్ బ్యాటర్ని వేసుకున్నాక ఇలా 2-3 సార్లు ఇలా ట్యాప్ చేయాలి. ఏమైనా ఎయిర్ గ్యాప్స్ ఉన్నా పోతాయి. చూడండి, 10 నిమిషాలు కూడా అయింది ఈ గిన్నె వేడి అయ్యే వరకు. ఇప్పుడు ఇలా ఒక స్టీల్ ప్లేట్ని పెట్టి కేక్ గిన్నెని పెట్టుకోవాలి. 30 నిమిషాలు మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మాత్రమే బేక్ చేయాలి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో అయినా పెట్టుకోవచ్చు. నేను సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను కాబట్టి ఇలా గిన్నెలోనే బేక్ చేస్తున్నాను. 30 నిమిషాల తర్వాత బేక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఏదైనా టూత్ పిక్తో కానీ లేదా ఏదైనా చాకుతో కానీ చూస్తే తడిగా రాకపోతే మంచిగా లోపల వరకు బేక్ అయినట్టు. చూడండి, ఏం తడి రాలేదు కాబట్టి మంచిగా మనకి లోపల వరకు బేక్ అయింది. నాకైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను, 30 నిమిషాలు పట్టింది. ఇప్పుడు ఈ కేక్ని బయటకు తీసి పూర్తిగా చల్లారనివ్వాలి. అంతలోపు బిస్కెట్స్ మధ్యలోంచి తీసిన వైట్ క్రీమ్తో ఇలా హ్యాపీ బర్త్డే అని రాస్తున్నాను. మీరు కూడా ఇష్టమైన నేమ్స్ని కూడా రాసుకోవచ్చు, లేదా ఈ క్రీమ్లో కొద్దిగా పాలను వేసి క్రీమ్ లాగా యూస్ చేసి కేక్ పైన కూడా వేసుకోవచ్చు. అలాగే కేక్ని డెకరేషన్ చేయడానికి చాక్లెట్స్తో క్రీమ్ రెడీ చేసుకోవాలి. ఇక్కడ నేను 2 చిన్న డైరీ మిల్క్ చాక్లెట్స్ని అలాగే చాకో ఆల్మండ్స్ చాక్లెట్స్ని తీసుకున్నాను. మీరు డార్క్ చాక్లెట్ కానీ మిల్క్ చాక్లెట్ కానీ ఏదైనా యూస్ చేయొచ్చు. వీటిని ఒక బౌల్లోకి చిన్న చిన్న పీసెస్గా తీసుకొని గ్యాస్ పైన గిన్నెని పెట్టి చాక్లెట్ ముక్కలను వేసుకోవాలి. ఇవి మెల్ట్ అవ్వడానికి కొన్ని పాలను వేసుకోవాలి. గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మొత్తం కరిగే వరకు కలుపుకోవాలి. ఇది తక్కువ టైంలోనే దగ్గర పడుతుంది కాబట్టి ఇలా కలుపుకుంటూనే ఉండాలి. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా జారుడు కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని కూడా చల్లారనివ్వాలి. ఇక్కడ మనకి కేక్ బ్యాటర్ కూడా చల్లారింది. ఇలా సైడ్స్కి ఒక చాకుతో లూజ్ చేసి ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని తీసేయడమే. చూడండి, అడగంటకుండా ఈజీగా వచ్చేసింది. ఆయిల్ని మైదాని అప్లై చేసాం కాబట్టి ఈజీగా వచ్చేసింది. కేక్ని చూస్తేనే అర్థమవుతుంది కదా ఎంత పర్ఫెక్ట్గా ఎంత స్పాంజీగా వచ్చిందో. ఇప్పుడు మెల్ట్ చేసుకున్న చాక్లెట్ని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి.
ఈ చాక్లెట్ కిందకి పోయేలాగా ఇలా ఒక చాక్తో కిందకనండి, తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కొన్ని జెమ్స్తో ఇలా డెకరేషన్ చేస్తున్నాను. ఇది మనకి ఎక్కడైనా షాప్స్లో దొరుకుతాయి. మీరు ఇంట్లో ఉన్న వాటితో దేంతో అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. జీడిపప్పు, బాదం కానీ లేదా టూటీ ఫ్రూటీ దేంతో అయినా డెకరేషన్ చేసుకోవచ్చు. చూడండి, హ్యాపీ బర్త్డే అని కూడా ఇలా ప్లేట్లో డెకరేషన్ చేస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే కేక్ పైన కూడా ఈ హ్యాపీ బర్త్డే రాసుకోవచ్చు. నాకు ప్లేస్ లేదని ప్లేట్ పైన పెట్టేస్తున్నాను. ఇంకా మీకు ఇష్టమైన వాటితో కూడా డెకరేషన్ చేసుకోవచ్చు. అంతే అండి. లాస్ట్లో కట్ చేసుకొని తింటే టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ఇంట్లో చేశారా బయట చేశారని మీకే డౌట్ వస్తుంది, అంత బాగుంది. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంది. మరి తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.